చిన్నపాటి పది సెకండ్లు మాట్లాడకపోతే ఎంత గోల చేస్తున్నా నాకు అర్థం అవుతుంది ముందుగా ఇక్కడికి చేసిన మా ఆడపడుచులకి మహిళలకి యువతకి యువకులకి जनसेना నాయకులకి తెలుగు దేశం నాయకులకి భారతీయ జనతా పార్టీ నాయకులకి జన సైనికులకి జన జనసేన వీర మహిళలకి తెలుగు మహిళకి తెలుగు యువతకి భారతీయ జనతా పార్టీ యువ మోర్చ మహిళా శక్తికి నా హృదయపూర్వక నమస్కారాలు నాకు పని చేయడం తప్ప విజయం గురించి తెలియని నాకు నాకు విజయం ఇచ్చిన ఘన విజయం ఇచ్చిన నా పిఠాపురం అన్నదమ్ములకి పెద్దలకి ఆడపడుచులకి అక్కచెల్లులకి యువతకి మహిళలకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం మీరు ఒక్క మీరు ఒక్కరు నిలబడితే మీ బలం వైజాగ్లో విశాఖపట్నంలో మీరు ఎలాంటి గెలుపునిచ్చారంటే రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల పెట్టుబడి రాష్ట్రానికి తెచ్చేలా చేశారు అంత గొప్ప విజయం ఇచ్చారు కేవలం నన్ను గెలిపించడం అంటే అది మన గెలుపు నా గెలుపు కాదు మన గెలుపు కాదు రాష్ట్రం గెలుపు ఇది తెలుగు ప్రజల గెలుపు ఆంధ్ర గౌరవం ఇది అలాంటి ఘన విజయాన్ని అందించిన సంవత్సరం ఇది సంక్రాంతి చాలా అద్భుతంగా జరుపుకుందాం ఊరంతా పందిరేద్దాం అనుకున్నాం కానీ స్కూల్ వరకే పరిమితం చేస్తాం నిన్న తిరుమలలో జరిగిన సంఘటన కొంచెం బాధ కలిగించింది అందువల్ల అందరూ డాంపియన్ స్పిరిట్స్ తోటి ఇలాంటి కష్ట సమయంలో కొంచెం అందరం కొంచెం మెత్తగా దీన్ని కొంచెం తక్కువ దీన్ని స్థాయి తక్కువగా చేద్దామని నాకు సలహా ఇచ్చారు కానీ వచ్చే సంవత్సరం చాలా ఘనం ఘనంగా జరుపుకుందాం కుదిరితే ఈ దసరా బాగజాతం అంటే ఏమనుకున్నానంటే రెండు వందల మంది పది కళాకారులతోటి ఏర్పాట్లు చేశాం పిఠాపురం పేరు దేశానికే తెలిసేలా అంటే సంకల్పం సంకల్పం ఎలాంటిదంటే నలిగిపోతున్న నాకు దాహంతో గొంతు అసలు చుక్క నీరు దొరకని పరిస్థితుల్లో ఒకటి పరిస్థితి ఎలా ఉంటుందో పదిహేను సంవత్సరాలుగా ఒక బలమైన ఇబ్బంది లేని ఒక సూపర్ స్టార్ డమ్ని వదులుకొని నాకు ఇష్టమైన నా ప్రజలు నాన్నదమ్ముల కోసం ఒకటిన్నర దశాబ్దం తర్వాత ఫలితం ఆశించకుండా చేశాను పోరాటం కానీ దెబ్బలు తగిలినాయి ఇబ్బంది పడ్డా ఆ ఇబ్బందికి మీ గెలుపు నాకు నా గాయాలకి మందు వేశారు మీరు మొన్న నాకు ఒక ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ శశిభూషణ్ గారు నేను కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నా ఎందుకు పల్లె పండుగ కానీ ఎందుకు ఈ గోకులాలు కానీ ఈ రోడ్లు కానీ పంచాయతీ రోడ్లు కానీ పంచాయతీ నిధు నిధులు ఎందుకు మొత్తం నూటికి నూరు శాతం ప్రజలకు చెందేలా ఎందుకు పనిచేయాలని మాట్లాడుతూ భవిష్యత్తులో జల్ జీవన్ మిషన్ ఎలా ఉండాలి ఇలాంటి విధానాల మీద అన్ని మాట్లాడుతూ శిశుభూషణ్ గారిని ఒకటే కోరాను మేము పది సంవత్సరాల పైన దశాబ్దంగా మాకు రాష్ట్రం లేకుండా పోయింది రాజధాని లేకుండా పోయింది అందుకని మేము కమిటెడ్గా ఉన్నాం మేము ఇలాంటి రాష్ట్రానికి నేను మీ నుంచి కోరుకుంది ఒకటే మీరు మనస్ఫూర్తిగా మీరు సహకరించమని ప్రతి అధికారిని కోరుకున్నా అని ఒక్క ఆ సందర్భంలో ఒక విషయం తెలియజేశాను అది కూడా ఎందుకైందంటే అంత రెండు రోజుల ముందే కడపలో ఉమ్మడి కడప ప్రస్తుతం అన్నమయ్య జిల్లాలో ఒక ఎంపీడీఓ మీద గత ప్రభుత్వ నాయకులు దాడి చేస్తే ఆ ఎంపీడీఓ గారు జవహర్ గారిని పరామర్శించడానికి వెళ్ళాను వెళ్ళి వారితో మాట్లాడా వారికి ధైర్యం చెప్పా ఆ నేపథ్యంలో నేను శిశుభూషణ్ గారికి ఏం తెలియజేశానంటే నేను ఎందుకు ఇంత తప్పన పడతానంటే సార్ మా నాన్న నాకు అధికారులు అంటే మీరు నమ్ముతారో లేదో నాకు తెలియదు ఇది నేను శశిభూషణ్ గారికి చెప్పా మా నాన్న ఒక ఒక పోలీస్ కానిస్టేబుల్గా ఉద్యోగం ప్రారంభించిన మా నాన్న ఒక అసిస్టెంట్ ఎక్సైజ్ గా రిటైర్ అయ్యారు సార్ ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీతాలతోటి బతికిన కుటుంబాలు నేను రుణం తీర్చుకోవాలి నా ఆంధ్రాకి నా దేశంకి రుణం తీర్చుకోవాలి ఎందుకంటే ఎంత కోట్ల మంది ప్రజలు ట్యాక్సులు కట్టి మా నాన్న ఉద్యోగం చేసే డబ్బులు వస్తే ఆ డబ్బులతో పెరిగిన ఆ జీతంతో పెరిగిన నేను రుణగ్రస్తుణ్ణి ఈ నెలకి అందువల్ల ఎంపీడీఓ గారి మీద దాడి జరిగితే నేను ఒకటే అనుకున్నాను సార్ మా నాన్న ఒక ప్రభుత్వ ఉద్యోగి మా నాన్న మీద దాడి జరిగితే ఒక కొడుకు ఎలా స్పందిస్తాడు అలా స్పందించే సార్ ఎంపీడీఓ గారి మీద దాడి చేస్తే తన ఓట్ల కోసం కాదు దాంట్లో భవిష్యత్తు ఎలా ఉంటుందని ఏ నేను ఎప్పుడు పెట్టుకోలే లెక్కలు లేవు నాకు లెక్కలు పెట్టుకొని ఏమీ చేయను ఈరోజు మీరు చూశారు డెబ్బై సంవత్సరాల పైచులకు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత డోలీలతోటి కొండ ప్రాంతాల నుంచి ఇంకా గిరిజన ప్రజలు కొంతమంది కొన్ని గ్రామాలు ప్రత్యేకించి చెప్పాలంటే నాలుగు వందల కుగ్రామాల నాలుగు వందల పంతొమ్మిది కు గ్రామాలు డోలీలు కట్టుకొని ఇంకా ప్రజలు అవస్థపడుతున్న పరిస్థితుల్లో నిధులు లేవు గత ప్రభుత్వం ఇష్టానుసారంగా టాయిలెట్లకి రెండు కోట్లు మూడు కోట్లు ఖర్చు పెట్టుకున్నారు బాత్రూమ్స్కి ఐదు వందల కోట్లు పెట్టి ప్యాలెస్లు కట్టుకున్నారు ఇష్టారాజ్యంగా చేశారు రంగులు వేయడానికి కొన్ని వందల కోట్లు రంగులు తీయడానికి వందల కోట్లు వేల కోట్లు దుర్వినియోగం చేశారు ఇలాంటి పరిస్థితుల్లో డబ్బు రాని పరిస్థితుల్లో కూడా డబ్బు లేని కటకట అంటున్న పరిస్థితుల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి నారా చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి తీసుకెళ్తే నేను చెప్పాను ఇట్లా ఇబ్బందిగా ఉన్నాయి సార్ అక్కడ పాపం చాలా కష్టంగా ఉందంటే ఆయన పెద్ద మనసుతో ఒక ముప్పై తొమ్మిది కోట్లు శాంక్షన్ చేశారు అలాగే మనందరం గర్వించే మన ప్రీతం ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు కేంద్రం నుంచి వచ్చిన నిధులతోటి కలిపి డెబ్బై సంవత్సరాల ఈ పాలనలో ఐదు సంవత్సరాల దుష్ట పాలనలో వాళ్ళు మర్చిపోయారు అంటే ఓట్ల కోసం బుగ్గలు నిమరటం తలకాయలు నిమరటం ఇవి కాదు కష్టం ఉన్నప్పుడు పక్కన ఉండాలి అధికారుల మీద దాడి చేయకపోవటం వ్యవస్థల్ని బలోపేతం చేయటం అందుకని ఈ రోజున రోడ్డు పడింది అంటే మీరు పిఠాపురంలో గెలిపిస్తే ఆ గెలిచిన వ్యక్తి రోడ్లు లేని వాళ్ళకి రోడ్లు చేయడానికి ఎంతమంది సహకారంతో అని చెప్పట్లా అంటే ఒకటి పూలుకోవాలి పాలిటిక్స్ ఇస్ ఎ థ్యాంక్లెస్ జాబ్ ఎవరు గుర్తుపెట్టుకోరు మరుపు మానవ సహజం ఇన్ని కోట్ల డబ్బు ఉంటుంది సినిమాల్లో ఇవన్నీ వదులుకొని ఎందుకు రా సుఖాలంలో ఉన్న ప్రాణం దుఃఖాన్ని పెట్టుకుంటాం అమ్మ అంటూ ఉంటుంది ఎప్పుడు దుఃఖం అనిపించలేదు నాకు చాలా సంతోషం అనిపించింది చెప్పులు లేకుండా మట్టిలో నడిస్తే రోడ్లు బహిర్భూమి అంతా నిండిపోయి మలమూత్రాధాలతో నిండిపోయి అలాంటి రోడ్ల మీద నడిస్తే నాకు సగటు మనిషి కష్టం సగటు మనిషి బాధ వాళ్ళ అవసరాలు నాకు తెలిసి దాంట్లో నేను సుఖం చూశాను అలాంటి వ్యక్తికి మీరు అండగా ఉన్నందుకు నా జన్మాంతం మీకు రుణపడి ఉంటాను వేదికని అలంకరించిన శ్రీ తంగిల ఉదయ్ శ్రీనివాస్ గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ శశిభూషణ్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ పంచాయతీ పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ శ్రీమతి వరుగుల సత్యప్రభ గారు ఎమ్మెల్యే ప్రతిపాడు శ్రీ తోటా సుధీర్ గారు చైర్మన్ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ అలాగే ఎస్విఎస్ గారు శ్రీ ఎం కృష్ణతేజ డైరెక్టర్ పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ బుర్రా కృష్ణన్ రాజ్ గారు అలాగే ఏదైనా ఒక పని చెప్తే ఆగ మేఘాల మీద యంత్రాంగా అంతా ముందుకు తీసుకెళ్లే మన ప్రీతమ కలెక్టర్ శ్రీ షణ్ముఖ్ గారు అలాగే ఎస్పీ పాటిల్ గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారం ఏమ్మా ఏంటి ఇబ్బంది పెడుతున్నారు మిమ్మల్ని నేను మిమ్మల్ని చూశాను మీరు నన్ను చూశారు మీ పాదాలకి నమస్కారం దీవెల్ లేవండి అంటే ఆరు నెలల్లో మీరు ఏం అని అడుగుతూ ఉన్నారు తృప్తి లేదంటే వీళ్ళకి గత ప్రభుత్వం నడిపిన పెద్ద మనుషులందరికీ చాలా చిన్న ఉదాహరణ చెప్తాను మనకి వాళ్ళకి తేడా ఏంటని ఐదు సంవత్సరాల్లో వాళ్ళు రెండు వందల అరవై ఎనిమిది గోకులాలు నిర్మించారు ఐదు సంవత్సరాలు మన వచ్చిన ఆరు నెలల్లో పన్నెండు వేల ఐదు వందల గోకులాలు ఏ నాకు ఇష్టమైన కవి గురం జాషువా గారు గోమాత గురించి ఆయన చెప్పిన మాట అంటే మన సాంప్రదాయాల్లో కానీ ఆచారాల్లో కానీ మన కార్తీక మాసంలో కానీ శివుడికి అభిషేకాన్ని గోమాత గోపు మన ఆవు పాలతోనే చేస్తాం అంటే తల్లి పాలతో సరి సమానమైన పాలు ఇస్తుంది కాబట్టి మనం గోమాత అంటాం ఇది గుర్రం జాషివా గారు చెప్పింది